vijayawadaలో స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ పేరుతో 125 అడుగుల భారీ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది ఏపీ సర్కార్. ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో ఈ విగ్రహంపై హాట్ టాపిక్ గా మారింది. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జగన్ సర్కార్ వ్యూహాత్మకంగా సరిగ్గా ఎన్నికలకి 3 నెలల ముందు Ambedkar statue of social justice ను ప్రారంభించారు. ఈ విగ్రహాన్ని అమెరికాలోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీతో పోల్చారు జగన్. 125 అడుగుల విగ్రహం, దాని చుట్టూ మ్యూజియం, ఇంత భారీ నిర్మాణానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఈ ప్రాజెక్టుని అనుకున్న సమయానికి ఖచ్చితంగా పూర్తి చేయగలిగింది ఏపీ ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ ఆశలన్నీ ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీల ఓట్లపైనే ఉంది. అంబేద్కర్ నామస్మరణ వెనుక, విగ్రహాల నిర్మాణం వెనుక ఉన్న ఏకైక లక్ష్యం కూడా ఎస్సీ, ఎస్టీ ఓట్లే. మొదటి నుంచి జగన్ని ఆదుకుంటుంది కూడా ప్రధానంగా ఎస్సీ, ఎస్టీలే. ఈసారి అదనంగా బీసీల ఓట్లు బాగా కలిసి వస్తాయని వైసీపీ ఆశిస్తుంది. ఇంతవరకు బాగానే ఉంది. తెలంగాణలో జనం తీర్పు చూస్తేనే ఏపీలో పరిస్థితిపై అందరికీ డౌట్ వస్తుంది. కేసీఆర్ సర్కార్ హైదరాబాద్లో కూడా భారీగా అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించింది. దీని ప్రారంభానికి ఏకంగా అంబేద్కర్ మనవడు ప్రకాష్ అంబేద్కర్ని తీసుకొచ్చారు కేసీఆర్. ఆ సందర్భంగా జరిగిన హంగామా అంతా ఇంతా కాదు. అంతేకాదు, దళిత బంధు పథకం దేశంలో మరే రాష్ట్రంలోనూ లేదంటూ గొప్పలు చెప్పుకున్నారు కేసీఆర్. అంబేద్కర్ సమత విగ్రహం నిజంగానే హైదరాబాద్లో ఇప్పుడు ఒక ల్యాండ్ మార్క్ అయ్యింది. ఆ విగ్రహం ప్రారంభించిన 2 నెలలకి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. అంబేద్కర్ విగ్రహం తనకి ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీల ఓట్లను విపరీతంగా రాబడుతుందని, దానికి దళిత బంధు కార్యక్రమం కూడా తోడవుతుందని కేసీఆర్ చాలా ఆశలు పెట్టుకున్నారు. దళితుడిని సీఎం చేస్తానని ప్రగల్భాలు పలికిన కేసీఆర్ ఆ పని చేయకుండా దళిత బంధు పెట్టి, అంబేద్కర్ విగ్రహం పెట్టి దళితుల కళ్లకు గంతలు కట్టాలని ప్రయత్నించారు. ఆ పప్పులేమీ ఎన్నికల్లో ఉడకలేదు. కేసీఆర్ పెట్టిన అంబేద్కర్ విగ్రహం ఎస్సీ, ఎస్టీల ఓట్లను రాల్చలేకపోయింది. విగ్రహాన్ని చూసి ఆ మాయలో ఓట్లు వేసేస్తారు అనుకుంటే అంతకన్నా భ్రమ మరొకటి ఉండదని తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ నిరూపించారు. ఇప్పుడు చాలా మంది ఏపీలో అదే డౌట్ పడుతున్నారు. ఏపీలో స్థాపించిన 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం ఇండియాలోనే అతిపెద్ద ambedkar statue. మరి ఏ రాష్ట్రంలోనూ ఇంత పెద్ద విగ్రహం లేదు. ఇంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన అంబేద్కర్ విగ్రహం చూసి ఎస్సీ, ఎస్టీలు వైసీపీకి అనుకూలంగా ఈ ఎన్నికల్లో ఓట్లు వేస్తారా? తెలంగాణలో ఎస్సీ, ఎస్టీలు అంబేద్కర్ విగ్రహం చూసి దళితులపై కేసీఆర్ ఔదార్యాన్ని చూసి ఓటు వేయనప్పుడు ఏపీలో మాత్రం అంబేద్కర్ విగ్రహం పెట్టినంత మాత్రాన ఎస్సీ, ఎస్టీలు జగన్కి ఓటు వేస్తారా? ఇప్పుడు ఇదే సందేహం అందరినీ వేధిస్తుంది. ఎన్ని పథకాలు ఇచ్చినా, డబ్బులు ఇచ్చినా, అంబేద్కర్ విగ్రహాలు పెట్టినా ఏపీలోని దళితులు వైఎస్ఆర్సీపీకి ఈసారి ఓటు వేస్తారా అన్నదే ఇప్పుడు అందరి ప్రశ్న. తెలంగాణలో అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ఎస్సీ, ఎస్టీలు ఉన్నప్పుడు ఏపీలో మాత్రం అనుకూలంగా ఎందుకుంటారు? అంబేద్కర్ విగ్రహాలను చూసి జనం ఓట్లు వేసే రోజులు ఇంకా ఉన్నాయా?